హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. నేను ఈరోజు egg rice చేస్తున్నానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు, egg rice. దానికోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాం. ఇప్పుడు ఎల్లిపాయలు ఒకటి పెద్ద ఎల్లిపాయ తీసుకున్నానండి నేను. పొట్టు శుభ్రంగా పొట్టు శుభ్రంగా వలిసేసుకొని ఒక ఎల్లిపాయని మాత్రం తీసి పక్కన పెట్టుకున్నాను. పొట్టు ఒలిసి పక్కన పెట్టుకున్నా. ఆ ఎల్లిపాయలు కొంచెం కొద్దిగా దంచి కొంచెం మెత్తగా దంచిన తర్వాత ఉప్పు కారం కొంచెం ఉప్పు ఒక స్పూను, కారం ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, పసుపు మనం తాలింపులో అయినా వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇందులోనే వేద్దాం అనుకుంటున్నా. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎల్లిపాయలు ఒక పెద్ద ఎల్లిపాయ ఒలిసి పక్కన పెట్టుకొని పొట్టు లేకుండా శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టుకున్న తర్వాత ఉప్పు కారం జీలకర్ర పసుపు అన్నీ వేసి ఇందులోనే దంచి ఎల్లిపాయ కారం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఒక స్పూను, నేను చేత్తో వేస్తున్నా, ఒక స్పూన్ ఉంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం దంచుకుందాం. తర్వాత కారం నేను రెండు స్పూన్లు వేస్తున్నా, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, మీ కారాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి. రెండు స్పూన్ల కారం, ఒక స్పూను సాల్ట్, కొంచెం కావాలంటే కొంచెం వేసుకోండి. ఇది మెత్తగా దంచుకుందాం మనం, కలిసేలాగా దంచుకొని దీన్ని పక్కన పెట్టుకుంటే తర్వాత ప్రాసెస్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. ఎల్లిపాయ కారం రెడీ చేశాను కదా, కళాయి పెట్టాను. ఆయిల్ పోసుకుందామండి. రెండు ఎగ్స్ తీసుకున్నా, రెండు ఎగ్స్ పగలగొట్టి ఇలా ఆయిల్ వేసుకుందాం.
మూత పెట్టాం కదా, కాసేపు ఒకసారి చూద్దాం దీన్ని. కొంచెం అటు ఇటు అంటే పీసులు పీసుల్లాగా కావాలి కదా, అందుకని కదిలిస్తున్నాను అన్నమాట. మామూలుగా అయితే అట్లా వదిలేస్తే ఆమ్లెట్ లాగా వస్తుంది కదా. eggrice కాబట్టి దీన్ని కొంచెం పీసులు పీసులాగానే చేయాలన్నమాట. రైస్ అయితే మసాలాలు అవన్నీ వేస్తారు కదండి, అవన్నీ మసాలాలు కనుక వేయకుండా మామూలుగా ఎల్లిపాయ కారంతోనే eggrice చేసుకోవచ్చు అనమాట. నేను చేస్తాను అప్పుడప్పుడు, పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు చేస్తాను. మా పిల్లలు తింటారండి బాగానే, వాళ్ళు ఇష్టంగా చికెన్ కానీ ఎగ్తో ఏదైనా సరే ఏది పెట్టినా బాగానే తింటారండి. చూద్దామండి ఇప్పుడు కొంచెం ఎలా ఉందని. మంట సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అది మొహం మీద పడుతుంది. ఆయిల్ ఎగ్గు చిటపట్లాడుతుంటుంది కదా, అందుకని కొంచెం కేర్ఫుల్గా చేయండి చేసేటప్పుడు. నేను పావు కేజీ అన్నానికి రెండు గుడ్లు తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, కాకపోతే రెండైతే సరిపోతాయి. ఇంకోటి వేసుకుంటే తినవచ్చు, మనం తినేదే కాబట్టి ఎన్నైనా వేసుకోవచ్చు అనుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఎల్లిపాయ కారం ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయ కారం ఇందులో వేసి వేయించుకుందాం. ఇగోండి, ఇది రోట్లో దంచిన ఎల్లిపాయ కారం. దీన్ని ఇందులో వేసేసి వేయించుకోవాలండి దీన్ని కూడా, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదా. ఈజీ అండి ఇది చేసుకోవడం, అంటే అందరు చేసుకుంటారేమో కానీ తెలియని వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుంది. మనం ఎగ్ ఫ్రై చేస్తాం కదండి మామూలుగా ఉప్పు కారం పసుపు వేసి, కాకపోతే నేను ఎల్లిపాయ వేసి ఎల్లిపాయ కారం దంచి ఎగ్గుని ఇలా ఫ్రై చేసి దాంట్లో అన్నం వేసి చేసి పెడతానండి. పిల్లలు ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఇట్లనే కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. మీరేం చేస్తారు, మీ పిల్లలకి ఏం చేసి పెడతారు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అండి దీంట్లో మనం రైస్ వేసుకుందాము. రైస్ వేసుకొని కొంచెం కలవ తిప్పేసుకుంటే సరిపోతుంది. మీరేం చేశారు ఇవాళ వంట? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు కండి. వీడియో చూసి కింద కామెంట్ చేస్తే మనకి బాగుంటుంది కదా, మనం మాట్లాడుకున్నట్టు.
రైస్ వేస్తున్నానండి. ఉంటే మీ దగ్గర నిమ్మకాయ పిండుకోండి, నిమ్మకాయ పిండుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మసాలాలు కనుక ఏమి వాడ
ఏమి వేయకుండా eggrice ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఫైనల్ మన eggrice లుక్. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.